ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు? విధి విధానమును తప్పించుటకై ఎవరు సాహసించెదరు? ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు? కరుణామయులిది కాదనలేరా, కఠిన కార్యమనబోరా. సాత్వులకెప్పుడు వెతలేనా, తీరని దుఃఖపు కథలేనా. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు? జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. సింగిల్ హ్యాండ్లుగా Bangladesh గుండెల్లో భయం పుట్టించిన ఇస్కాన్ ప్రముఖ నాయకుడు chinmay krishna das గారు మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. అతన్ని దేశద్రోహి అని ముద్ర వేసి అరెస్ట్ చేశారు. ఎందుకంటే గత కొద్ది నెలలుగా Bangladesh లో హిందువులపైన దాడులు జరుగుతూనే ఉన్నాయి. చాలా దాడులు జరిగాయి, మానభంగాలు, అందరినీ చంపడం, చాలా చాలా నష్టాలు చేశారు మన హిందువులకి. అయితే అప్పటి నుంచి ఎప్పటికి కూడా Bangladesh లో గత కొద్ది 4 నెలలుగా జరుగుతూనే ఉంది. అక్కడ ప్రైమ్ మినిస్టర్ కూడా రిజైన్ చేసి పారిపోయింది కదా, అక్కడ ఆవిడ కూడా మన దేశంలోనే రక్షణ పొందుతుంది. అయితే ఈ విధంగా ఎప్పుడైతే ఇతను మన హిందువుల తరపున పోరాటం స్టార్ట్ చేశారో అతను అక్కడ చాలామంది నోర్లు నొక్కేశారు హిందువులవి. చాలా దాడులు చేసి చాలా మంది నోర్లు కూడా నొక్కారు. కానీ ఇతను మాత్రం ఆగలేదు. ఇతను మన హిందువులందరినీ ఒకటి చేసి అక్కడ ర్యాలీలు చేసి అందరినీ మొత్తం మైనారిటీ మన ఇక్కడంటే మనం మెజారిటీ, కానీ అక్కడ మన హిందువులు మైనారిటీ కదా, అందరినీ ఒకటి చేసి లక్షల్లో ఒకటి చేసి అక్కడ ర్యాలీలు కూడా చేస్తున్నారు. అది చూసి ఈ దిక్కుమాల ప్రభుత్వం ఉంది కదా Bangladesh, అక్కడ ఈడెవడో కొత్తగా వచ్చాడు కదా మొహమ్మద్ యూనస్, ఆ ముష్టదవా, ఆ ముష్టదవ ఇండైరెక్ట్గా వాడి హ్యాండ్ ఉంటుంది. ఇప్పుడు ఇంతవరకు దాడులు జరుగుతున్నాయి అంటే వాడు ఇండైరెక్ట్గా వాడి హ్యాండ్ ఉంటుంది. ఇతని మీద కూడా ఇప్పుడు అరెస్ట్ కూడా అతని హ్యాండ్ లేకుండా అవదు, ఆ వెధవ వల్లే ఇదంతాను. అయితే ఇవి చూసి ఇవన్నీ హిందువులందరినీ ఒకటి చేస్తున్నాడని చెప్పి భయపడిపోయి అతని వల్ల ఎప్పటికైనా వీళ్ళకి ప్రమాదం అని చెప్పేసి భయపడి అతని మీద దేశద్రోహి ముద్ర వేసి అతన్ని అరెస్ట్ చేయించారు. అయితే ఎందుకు అరెస్ట్ చేయించారు? దేశద్రోహిని దేనికి? ఒక జెండా విషయంలోన, ఒక జెండా, కాషాయ జెండా ఆటి విషయం, అది కూడా క్లారిటీ లేదు, అనుమానాస్పదంగా అరెస్ట్ చేశారు. ఎందుకంటే ముందు ముందు ఒక సన్యాసం చూసి భయపడిపోయిన దిక్కుమాలిన పాషాండ మతాలు అవి, ఆ దిక్కుమాలిన పాషాణం. కానీ అక్కడ మన హిందువుల గొప్పతనం చూసారా, ఒక సింగిల్ హ్యాండ్ ఒకే ఒక అతను ఒక దేశాన్నే గడగడలాడించుతాడు అతను అక్కడ. అయితే మన ఇండియన్ గవర్నమెంట్ కూడా Bangladesh లో ఉన్న మైనార్టీలను కాపాడాలని ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేసింది. కానీ అక్కడ గవర్నమెంట్, Bangladesh గవర్నమెంట్ ఏమని మనకి రెస్పాండ్ అయిందంటే, నీ పని నువ్వు చేసుకో అన్నట్టు రెస్పాండ్ అయిందనమాట. తర్వాత అతన్ని కోర్టుకు తీసుకెళ్ళినప్పుడు మొత్తం అక్కడ హిందువులందరూ కూడా, మైనార్టీలు అందరూ కూడా అక్కడ అడ్డుకున్నారు. కానీ అందులో అక్కడ ఒక ఘర్షణలో న్యాయవాదిని కూడా, అతని తరపున వాదించిన న్యాయవాదిని కూడా చంపేశారు. దాని నిమిత్తం అక్కడ ఉన్న మొత్తం 30 మంది అనమాట, 30 మందిని అరెస్ట్ చేశారు. అసలు ఎందుకు అతన్ని చంపాల్సి వచ్చింది, ఎవరు చంపారు, ఎలా చంపారని 30 మందిని అయితే అక్కడ అరెస్ట్ చేశారు ఆ న్యాయవాదిని చంపినందుకు. అక్కడ ఇంక ఈయన బిగ్గెస్ట్ Hindu లీడర్గా అయిపోయారు అనమాట మన హిందువులకి. అయితే ఇవన్నీ చూసి అక్కడ ప్రభుత్వం ఇవన్నీ చూసి ఎప్పటికైనా అతని వల్ల ప్రమాదం, హిందువులు మొత్తం మళ్ళీ ఒకటైపోతారు, మాకు ప్రమాదం అని చెప్పేసి ఈ విధమైన కుట్రల పని అతన్ని అయితే అరెస్ట్ చేసింది, దేశద్రోహి అని. అవేం కాదు, ఆయన తరపున కృష్ణ పరమాత్ముడు ఉంటాడు. మన దేశంలో అందరూ కూడా అతని వైపు చాలా మంది సపోర్ట్గా ఉన్నారు. చాలా వైపు అందరూ కూడా నిరసనలు అయితే తెలియజేస్తున్నారు. అక్కడ అతనికి ఏమీ కాదు, కాకూడదనే మనం ఆ భగవంతుడు ప్రార్థించుకుందాం. అయితే ఇప్పుడు అసలు విషయం ఏంటంటే, ఈ పాషాండ మతాలు ఉన్నాయి కదా, ఈ దిక్కుమాలిన పాషాండ మతాలు వీళ్ళు ఎన్ని కుట్రలు చేస్తున్నారో చూసారా మన హిందువుల మీద. ఒక్క ఒక్క ఒక సన్యాసి మీద కూడా ఇన్ని కుట్రలు చేశారంటే అయితే మన గొప్ప ఏంటి? అతను ఎంత మనల్ని హై లెవెల్లో నిలబెట్టారు. అతను ఒక సన్యాసి, ఒక హిందువు, ఒక సన్యాసి ఒక ప్రభుత్వాన్నే వణికేస్తున్నారు చూసారా. అది మన గొప్పతనం, అందులోనే ఉంది మన గొప్పతనం. ఈ వెధవులు జడిసిపోయి పారిపోయి కుట్రలు కుతంత్రాలు పన్నడమే తప్ప వీళ్ళు ఏమి చేయలేరు. ఇలాంటి పనులన్నీ చేస్తారు. ఈరోజు అతనికి ఈ విధంగా దేశద్రోహిని ముద్రేసి ఆ జెండా విషయంపై ఏదేది దొరక్క ఈ విధంగా అరెస్ట్ చేశారు. ఇది ఇలా ఈ విధంగా పాషాణ మతాలతో అయితే మరి కొంచెం దూరంగా ఉండండి. ఎక్కడైనా సరే ఏ దేశంలో అయినా మన హిందువులకి నష్టం చేయాలనే చూస్తారు. ఏదైనా మనకు నష్టమే జరపాలనే వాళ్ళ ప్రయత్నం. మనతో స్నేహం చేసినా సరే మనకి ఉద్ధరించేద్దామని కాదు, మనతో స్నేహం చేస్తూ మన మీద కుట్రలు పన్నుతూనే ఉంటారు. కాబట్టి పాషాణ మతాలతో చాలా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళ దగ్గర ఎక్కడున్నా, వాళ్ళు ఎక్కడున్నా ప్రమాదమే, వాళ్ళ మధ్యన మనం ఉన్న ప్రమాదమే, వాళ్ళు మన మధ్యలో ఉన్న మనకు ప్రమాదమే. కాబట్టి పాషాణ మతాలకి దూరంగా ఉండండి, వాళ్ళని దూరంగా ఉంచండి. జై శ్రీరామ్.